శ్రీమాత్రే నమః. Money plant నాటేటప్పుడు ఇలాంటి పొరపాట్లు చేస్తే దరిద్రం వెంటపడినట్టే. తస్మాత్ జాగ్రత్త. వాస్తుశాస్త్రంలో అనేక చెట్లు, మొక్కల వల్ల కలిగే ప్రయోజనాలను ప్రస్తావించారు. వీటిని ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో అలంకరణతో పాటు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా వస్తుందని ఒక నమ్మకం. అలాంటి మొక్కలలో Money plant ఒకటి. ఇది దాదాపు అన్ని ఇళ్లల్లో కనిపిస్తుంది. అయితే ఇంట్లో పెట్టుకునే ముందు మనీ ప్లాంట్కు సంబంధించి వాస్తు నియమాలు తెలుసుకోవడం చాలా అవసరమని వాస్తు నిపుణులు అంటున్నారు. మనీ ప్లాంట్ను నాటేటప్పుడు ఎవరైనా పొరపాటు చేస్తే ఫలితంగా ప్రతికూల పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. తప్పుడు దిశలో నాటిన Money plant ఏ వ్యక్తినైనా ధనవంతుడిగా కాకుండా పేదవాడిని చేస్తుంది. దీనితో పాటు అనేక రకాల సమస్యలు వ్యక్తిని చుట్టుముడతాయి. మనీ ప్లాంట్ను నాటేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మనీ ప్లాంట్కు సంబంధించి అతి ముఖ్యమైన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం. వాస్తుశాస్త్రంలో మనీ ప్లాంట్కు ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యతను ప్రస్తావించారు. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం Money plant ఈశాన్య దిశలో నాటకూడదు. ఎవరైనా ఇలా చేస్తే ఆర్థిక సంక్షోభం తప్పదు. Money plant ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలో నాటాలి. ఈ దిక్కును వినాయకునికి దిక్కుగా పరిగణిస్తారు. ఈ దిశలో మనీ ప్లాంట్ను నాటడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. Money plant పెరిగే కొద్దీ మనిషి కూడా పెరుగుతాడని అంటారు. కాబట్టి Money plant మొక్క తీగ ఎప్పుడూ నేలను తాకకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. Money plant తీగ నేలను తాకినట్లయితే వ్యక్తి డబ్బును కోల్పోతాడని అంటారు. Money plant ఎండిపోకుండా చూసుకోవాలి. దాని ఆకులు ఎండిపోయినా లేదా పసుపు రంగులోకి మారితే వెంటనే దాన్ని తొలగించండి. ఎండిన Money plant ఇంటికి దరిద్రాన్ని తెస్తుందని చెప్తారు. ఇంటి బయట Money plant పెట్టకూడదని కూడా అంటున్నారు. బయటి వ్యక్తి కన్ను మనీ ప్లాంట్పై పడితే ఆ మొక్క ఎదుగుదల ఆగిపోతుందని అంటున్నారు. అంతేకాదు, దాని ప్రభావం వ్యక్తి ఆర్థిక స్థితిపై కూడా కనిపిస్తుంది. ఈ మొక్కను ఎల్లప్పుడూ ఇంటి లోపల పెట్టుకోవాలి. Money plant అమ్మడం అశుభం అంటున్నారు వాస్తు నిపుణులు. ఇలా చేయడం వల్ల శుక్రుడికి కోపం వస్తుంది. ఈ కారణంగా వ్యక్తి ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా చెప్తున్నారు.